ఆత్మనైన నేను అశరీరీ స్వరూపాన్ని ఈ జనన మరణ చక్రంలోకి కర్మక్షేత్రంలోకి రాకముందు నా స్వదేశమైనటువంటి నిరాకార వతనం పరంధామంలో శివ్ బాబాకి అత్యంత సమీపంగా నా అశరీరి అవస్థలో దేదీప్యమానంగా ప్రకాశవంతంగా మెరుస్తూ ఉన్నటువంటి జ్యోతిర్బిందు స్వరూపాన్ని. కానీ తరువాత సత్య త్రేత ద్వాపర కలియుగాల యొక్క ఈ సృష్టి చక్రంలోకి వస్తూ వస్తూ దేహాన్ని ధరిస్తూ ధరిస్తూ దేహము దైహిక సంబంధాలు వైభవాల యొక్క ఆకర్షణలోకి వస్తూ వస్తూ బంధనంలోకి వచ్చి నేనే దేహము దేహమే నేను అనేటువంటి భావన ఈ సబ్కాన్షియస్ మైండ్లో డీప్ రూటెడ్గా ఉండిపోయింది. అలాగే మధ్యలో వచ్చినటువంటి పరాయి రావణ సంస్కారాలని నా సంస్కారాలు అనుకుంటూ దుఃఖంతో బాధతో ఉండిపోయాను. ఇప్పుడు పరంపిత పరమాత్మ యొక్క సత్యగీతా జ్ఞానం అనుసారము ఆత్మనైన నేను అశరీరిని. ఎంతగా నేను ఈ అభ్యాసాన్ని చేస్తానో అంతగా నేను నా వికర్మలను వినాశనం చేసుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళాల్సినటువంటి సమయము ఆసన్నమైంది. ఎంతగా నేను ఆత్మను అశరీరి అనేటువంటి అభ్యాసం చేస్తానో అంతగా నిర్వీకారి అవస్థను, నిరహంకారి స్వరూపాన్ని, సంపూర్ణ పవిత్రతను, అతీంద్రియ సుఖాన్ని, శాంతిని, ఆనందాన్ని అనుభవం చేసుకోగలను. teevra purushard చేస్తూ బాబా చెప్పినటువంటి మహావాక్యాలన్నింటినీ కూడా బుద్ధిలో ధారణ చేస్తూ మనస్సులో అందరి పట్ల శుభభావన, శుభకామన కలిగి ఉండి మనసా సేవ చేయగలిగినటువంటి శక్తి, నిర్మోహి నష్టమోహాగా అవగలిగినటువంటి శక్తి ఇమర్జ్ అవుతుంది. అంతేకాకుండా అవ్యక్త బాప్దాదా యొక్క మహావాక్యం అనుసారము ఏ పిల్లలైతే ఎక్కువగా బాబాని స్మృతి చేస్తూ ఉంటారో వారు వినాశన సమయంలో కూడా వినాశనం కారు. అనగా వారు స్వేచ్ఛతో స్వఇచ్ఛతో శరీరాన్ని వదిలిపెడతారు. వారి కర్మేంద్రియాల మీద వారికంత ruling power, controlling power, will power వస్తుంది. వినాశనం యొక్క పరిస్థితులు కూడా వారిని ఏ విధంగానూ ప్రభావితం చెయ్యలేరు. మరి దీనికోసము మన బుద్ధి యొక్క లైన్ చాలా క్లియర్గా ఉండాలి. అప్పుడే బాబా నుంచి వచ్చేటువంటి టచింగ్ని మనం స్వీకరించగలము. అలాగే ఇప్పటి నుంచే నా స్వరూపము అశరీరి స్వరూపము, సంపూర్ణ పవిత్రత స్వరూపము అనేటువంటి అభ్యాసాన్ని నేను ఎంతగా ప్రాక్టీస్ చేస్తానో, ఇప్పుడిప్పుడే నేను నిరాకారం నుంచి సాకారంలోకి వచ్చాను.
ఈ దేహంలోకి ఒక దివ్య కర్తవ్యం కోసము సంపూర్ణ పవిత్రతతో కూడినటువంటి సత్యయుగి వైకుంఠ ప్రపంచాన్ని స్థాపన చేయడం కోసము డివైన్ ఏంజల్గా ఈ దేహంలోకి ప్రవేశించాను. అలాగే ఇప్పుడే ఈ శరీరాన్ని సంకల్పప్రాయంగా వదిలిపెడుతూ మరలా తిరిగి నిరాకార వతనంలోకి అశరీరిగా అవ్వగలను అనేటువంటి ఈ అభ్యాసాన్ని మనం ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తామో బాబా యొక్క ఛత్రఛాయను, బాబా యొక్క సాంగత్యాన్ని, బాబా యొక్క పవిత్ర దృష్టిని అనుభవం చేసుకోగలము. మరి ఈ అశరీరి అభ్యాసాన్ని చాలా సహజంగా ప్రాక్టీస్ చేసేందుకు అవ్యక్త బాప్దాదా యొక్క మహావాక్యాలు, ముఖ్యంగా బాబా నాలుగు విషయాలపైన ఎంతగా అటెన్షన్ పెట్టి అభ్యాసం చేస్తారో అంతగా అశరీరి స్థితిని ప్రాక్టీస్ చేస్తూ ఆ స్థితిలో ఉంటూ దేహాభిమానాన్ని జయించి మాయాజీత్గా అవటము చాలా సహజము. దీనికోసం ఫస్ట్ బాబా మనకేం చెప్తున్నారు అంటే ప్రీతి, ప్రీతి బుద్ధి. మామూలుగా ప్రపంచంలో కూడా మనల్ని మనం పూర్తిగా మర్చిపోవాలి అంటే సత్యమైనటువంటి ప్రేమలో ఎప్పుడైతే మనం ఇమిడిపోతామో అప్పుడు మనల్ని మనం మర్చిపోతాము. అలాగే బాబా అనేటువంటి శబ్దము ఈ పాత ప్రపంచాన్ని, ఈ శరీరాన్ని మర్చిపోయేందుకు ఆత్మిక బాంబు లాంటిది. మరి ఇక్కడ ఎంతగా బాబాతో సత్యమైనటువంటి ప్రీతి ఉంటుందో అంతగా మనము సాధన చేయగలము. నిరాకార్ శివ్ పరంపిత పరమాత్మతో ఎంతగా సత్యమైనటువంటి ప్రీతి ఉంటుందో అంతగా మనము ఈజీగా అశరీరిగా అవ్వగలము. ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ శ్రమ చేయాల్సినటువంటి అవసరం ఉండదు. ఎంతగా నిరాకార్ శివ పరంపిత పరమాత్మతో ప్రీతి ప్రీతి బుద్ధి ఉంటుందో అంతగా దేహము దైహిక ఆకర్షణలన్నింటికీ అతీతంగా మన బుద్ధి యోగాన్ని పరంధామంతో కనెక్ట్ చేసి బాబా నుంచి ఆ సర్వశక్తులను, ఆ సంపూర్ణ పవిత్రతని, ఆ మహాశాంతిని, ఆనందాన్ని అనుభవం చేస్తూ అశరీరి ఆత్మని నేను ఈ దేహంలోకి వచ్చాను విశ్వ కళ్యాణ కార్యం కోసం, మరలా తిరిగి నేనిప్పుడు నా ధామానికి వెళ్ళిపోయేటువంటి సమయం ఆసన్నమైంది అని ఏ కర్మ చేస్తున్నా ఏం చేస్తున్నా కూడా అశరీరి అభ్యాసాన్ని ఈజీగా రోజంతటిలో సహజంగా ప్రాక్టీస్ చేయగలము. ఇక బాబా రెండవ విషయం ఏం చెప్తున్నారు అంటే, ఎంతగా బాబాని మనము మిత్రుడిగా చేసుకుంటే, సత్యమైన మిత్రుడిగా, స్నేహితుడిగా చేసుకుంటామో అంతగా ఈ ప్రపంచాన్ని మర్చిపోయేటువంటి సాధనము. లౌకికంలో కూడా మన ప్రాణమిత్రుడు, ప్రియమైనటువంటి స్నేహితుడు కనిపిస్తే మనం సమయం మర్చిపోతాము, మన జ్ఞాపకాల మధ్యలో ఉండిపోతాము. అలాగే బాబాని ఎంత సత్యమైనటువంటి మిత్రుడిగా మనం అనుభవం చేసుకోవాలి అంటే, బాబా అనగానే నా ప్రాణమిత్రుడు, ప్రియమైనటువంటి స్నేహితుడు, మితము నుంచి అమితమైనటువంటి ఆనందం వైపుకి, మితమైనటువంటి ప్రాప్తుల నుంచి బేహద్దు ప్రాప్తిలోకి తీసుకెళ్ళి నా ప్రతి సమస్యను సహజంగా పరిష్కరించడానికి కావలసినటువంటి దివ్య బుద్ధిని ఇవ్వగలిగినటువంటి పరమ ప్రియమైనటువంటి ప్రాణమిత్రుడు. ఇంకా ఎటువంటి ప్రాణమిత్రుడిగా బాబాని మనం అనుభవం చేసుకోవాలి అంటే, బాబా నా శ్వాస శ్వాసలో కూడా నిజంగా నిన్ను జ్ఞాపకం చెయ్యాలనుంది, నా శ్వాస శ్వాసలో కూడా నువ్వే ఇమిడిపోవాలి తండ్రి, నా నయనాలలో నా ముఖములో కూడా నీ యొక్క లక్షణాలు, నీ స్వరూపమే కనిపించాలనుంది. ఎందుకంటే నేను నీ యొక్క ప్రియమైనటువంటి మధురమైన సంతానాన్ని, నేను ఆ అలౌకిక స్థితిని అనుభవం చేసుకోవాలనుకుంటున్నాను. నాకెంత నువ్వు ప్రియమిత్రుడివి అంటే బాబా, నా చెవులలో ఎప్పుడూ కూడా నీ మధురమైనటువంటి మహావాక్యాలే ప్రతిధ్వనిస్తూ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అలాగే బాబా, నా రోమ రోమాలు కూడా నీ స్మృతితో పులకించిపోవాలి. ఎంతగా నువ్వు నాకు ప్రాణ స్నేహితుడివి అంటే నా శ్వాస శ్వాసలో, నా రోమ రోమాలలో కూడా, నా అడుగు అడుగులో కూడా, నా సంకల్ప సంకల్పంలో కూడా నీ స్మృతియే బాబా. ఎంతగా నువ్వు నాకు ప్రియమైనటువంటి మిత్రుడిగా అయిపోయావు అంటే నీవు లేకుండా నేను ఉండలేను. నా మనస్సు, నా బుద్ధి యొక్క సంబంధము నీతోనే జోడింపబడి ఉంది. ఇలా మనము పరంధామంలో ఉన్నటువంటి బాబాతో లవలీనం అవ్వగలిగితే మనలో ఉన్నటువంటి చెడు సంస్కారాలు లేదా ఈ రావణ సంస్కారాలు, మాటి మాటికి డిస్టర్బ్ అయ్యేటువంటి సంస్కారాలు అన్నీ కూడా తొలగిపోయి ఆత్మ తన ఒరిజినల్ స్వరూపంలో సహజ సిద్ధంగా ఉండగలదు. ఇక బాబా చెప్పేటువంటి మూడో విషయం మనం దేని మీద అటెన్షన్ పెట్టాలి అంటే, దిల్కే గీత్ అనగా మనస్సులో మనము అయ్యో ఎందుకు ఇలా జరిగింది, ఆ విషయం కోసం ఈ విషయం కోసం పదే పదే చింతన చేసి మనసు యొక్క ప్రశాంతతని పోగొట్టుకోవడానికి బదులుగా, బాబా నేను సంకల్పంలో కూడా ఆలోచించలేదు తండ్రి, నువ్వు వచ్చి ఇంత ప్రాణప్రియంగా అయిపోయి నా జీవితాన్ని ఎంత ఉన్నతోన్నతంగా శ్రేష్టంగా చేస్తున్నావు, నన్ను సర్వ ఖజానాలకి అధికారి ఆత్మగా చేస్తున్నావు. నన్ను జ్ఞానరత్నాలతో అలంకరణ చేస్తున్నావు. అలాగే నా జీవితాన్ని ఎంతో శ్రేష్టంగా, పూజనీయంగా, అందరికీ ఆశీర్వాదాలు ఇచ్చేటువంటి వరదాని మహాదాని స్వరూపంగా, అఖండ మహాదానిగా చేస్తున్నావు. నీ యొక్క పవిత్రమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రేమని నేను క్షణక్షణం అనుభూతి చేసుకుంటూ చేసుకుంటూ ఈ సంసార విషయ భవసాగరాన్ని ఈజీగా క్రాస్ చేసి నిర్వీకారిగా పవిత్రత సూర్యక జ్ఞాన్ సూర్యక అయ్యి విశ్వానికి సకాశిస్తూ డివైన్ ఏంజల్గా అవ్వగలిగినటువంటి శక్తిని నువ్వు నాకు ప్రసాదిస్తున్నావు. నీవు చేసేటువంటి ఈ ఉపకారాన్ని, కృతజ్ఞతను నేను ఎలా మర్చిపోగలను? నీ యొక్క మాటలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి మధురమైనటువంటి పిల్లలు. మీరు నా కంటి యొక్క కనుపాపలు, సదా మీకు ఈ తండ్రి తోడుగా ఉన్నారు అనేటువంటి మాటల్ని మనం మనస్సులో ఎంతెంతగా జ్ఞాపకం చేసుకుంటూ బాబా యొక్క స్మృతితో మన పాపాలన్నింటినీ భస్మం చేసుకుంటూ ఉంటామో అంత మహదానందంలో ఉండగలము. ఇక బాబా చెప్తున్నటువంటి నాలుగవ యుక్తి యథార్థమైనటువంటి రీతి. ఎంతగా యథార్థ రీతితో మనం బాబాని జ్ఞాపకం చేస్తామో, అనగా నా అసలైనటువంటి స్వరూపము నిరాకారి స్వరూపము, నా అసలైనటువంటి స్వరూపము జ్యోతిర్బిందు స్వరూపము, నా అసలైనటువంటి స్వరూపము నా మనస్సుని నా బుద్ధిని మన్మతం నుంచి, పరమతం నుంచి, వ్యర్థ చింతన నుంచి, పరచింతన నుంచి ఖాళీ చేసుకొని స్వచింతన, శ్రేష్ఠ చింతన, అంతర్ముఖి స్థితిలో ఉంటూ జ్ఞానరత్నాలను మనన చింతన చేస్తూ విచారసాగర మంతనం చేస్తూ బుద్ధిలో ఆ జ్ఞానరత్నాలను సదా అనుభూతి చేయటము నా అసలైనటువంటి స్వరూపము. యథార్థ రీతి అంటే మన స్వధర్మం ఏంటి, మన స్వరూపం ఏంటి, మన స్వస్థితి ఏంటి, మన స్వశక్తి ఏంటి, మన స్వచింతన ఏంటి, అసలు మన స్వీయ ధామం ఏంటి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా ఆత్మనైనటువంటి నేనెంత అకాల మురత్, ఎంత మస్తక మణిని, ఎంత బేతాక్ హీరాను, ఎంత నిరాకారి నిజానంద స్వరూపాన్ని ఆ నిరాకార అవస్థలో ఉండి పరంధామంతో మన బుద్ధి యోగాన్ని ఎంతగా వేలాడదీస్తూ ఉంటామో, ఎంతగా యథార్థ రీతిలో యథార్థ మార్గంలో ఆత్మిక స్వరూపంలో ఈజీగా ఉంటామో అంతగా మనం ఆ శరీరి అభ్యాసాన్ని సహజంగా ప్రాక్టీస్ చేయగలం. కావున బాబా అనేటువంటి స్విచ్ ఆన్ చేశాను, దేహము మరియు దైహిక స్మృతిని మర్చిపోయాను, ఈ స్విచ్ ఆఫ్ అయిపోయింది. నోటితో బాబా అనడానికి కూడా సమయం పడుతుంది.
కానీ శ్వాస శ్వాసలో స్మృతిలో అంతర్ముఖిగా బాబాని జ్ఞాపకం చేయడానికి ఎక్కువ సమయం పట్టదు కదా. కావున నేను అశరీరి ఆత్మను అని అనుకోవటమే సహజమైనటువంటి యథార్థ రీతి. బాబా యొక్క మహిమ కదా, కష్టాన్ని కూడా చాలా సహజంగా చేసేటువంటి వారు అని. మరి అలాగే బాబ్ సమాన్ పిల్లలైనటువంటి మనం కూడా కష్టాన్ని సహజంగా చేసేటువంటి వాళ్ళము. విశ్వం యొక్క కష్టాలన్నింటినీ సహజం చేసేటువంటి వాళ్ళకి స్వయం యొక్క కష్టాలేముంది, ఈజీగానే సహజంగా చేయగలరు, సహజ యోగిగా అవ్వగలరు. ఓం శాంతి.